Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, రైతు బంధు పథకం ద్వారా ఈరోజు పదిహేను వేల రూపాయలు జమ కాబోతున్నాయి. మరి ఎన్ని ఎకరాల వరకు జమ అవుతున్నాయి, పడని వారు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోకు లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు రైతు బంధుకు సంబంధించి డబ్బులు పడుతున్నాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు పథకానికి సంబంధించి నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. గత రెండు రోజుల నుంచి చూసుకుంటే రెండు ఎకరాల లోపు వారికి డబ్బులు జమ కావడం జరిగింది. ఇక రైతులకు ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఒకటి రెండు ఎకరాల లోపు డబ్బులు కూడా పడ్డాయి. కొంతమందికి రైతులకు డబ్బులు పడలేదు అని అంటున్నారు. వారికి ఏదైనా కారణాల చేత జమ కా జమ కాకపోవచ్చు. మనకు ప్రభుత్వం అయితే పక్కా ఇన్ఫ పక్కా అప్డేట్ అయితే ఇచ్చింది, రెండు ఎకరాల లోపు డబ్బు వారికి డబ్బులు పడ్డాయి అని. ఇక ఈ రోజు చూసుకుంటే మూడు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్న వారికి పదిహేను వారందరికీ పదిహేను వేల రూపాయలు అయితే గతంలో చెప్పినట్లుగానే కేవలం పదిహేను వేల రూపాయలు అయితే పడతాయి. ఇక తెల గతంలో చెప్పినట్టుగా మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కేవలం ఐదు ఎకరాల లోపు వారికే డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఐదు ఎకరాల పైన డబ్బులు వేస్తారా లేదా అనేది ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఇప్పుడు మాత్రం ఐదు ఎకరాల వరకు అయితే డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇక మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే మనకు వానాకాలపు సీజన్కు సంబంధించి అయితే ఎకరానికి పది ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున పదిహేను వేల రూపాయలు మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు జమ చేస్తారు రైతు భరోసా కింద. ఇప్పుడు ఇక రైతు కూలీలకు కూడా డబ్బులు పడడం జరుగుతుంది. అప్పుడు ఇప్పుడు మాత్రం రైతు భూ భూమి ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అందడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో. మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఒక్క లైక్ చేస్తే మా వీడియో మరికొంతమందికి వెళ్తుంది ఫ్రెండ్స్.